Hi hello welcome to Amma tho Nenu channel. అమ్మ మనసు ఎప్పుడు అందరు మంచిని కోరుకుంటుంది. ఎలా ఉన్నారు అందరు బాగున్నారా? నేనైతే ఇవాళ ప్రత్యంగిరా పరమేశ్వరి అమ్మవారి టెంపుల్కి వెళ్ళాను. చాలాసార్లు నా వీడియోలో పెట్టాను కదా అమ్మవారి టెంపుల్. సో అక్కడికైతే వెళ్ళాను. జనవరి మంత్ ఫస్ట్ నుంచి నేను వీడియోస్ చేయాలి మళ్ళీ అని అనుకున్నాను కదా. సో ఫస్ట్ వీడియో అమ్మవారి టెంపుల్ దగ్గరే చేయడం అనేది చాలా హ్యాపీ అనిపించింది. సో అమ్మవారి టెంపుల్లోకి వెళ్ళాను. కొబ్బరికాయ తీసుకొని, ఇక్కడే కొబ్బరికాయలు అమ్ముతారు, అన్నీ అమ్ముతారనమాట. కొబ్బరికాయలు, ఎండుమిర్చి, పసుపు కొమ్ములు అన్నీ అమ్ముతారనమాట. సో ఇక్కడ కొబ్బరికాయలు అవి తీసుకొని నేను టెంపుల్లోకి వెళ్ళాను. వెళ్ళిన తర్వాత అక్కడ దర్శనం అయిపోయింది. వీడియో తీయనీరు కదా టెంపుల్లో. పక్కనే వారాహి అమ్మవారి టెంపుల్ ఉంటుందన్నమాట. సో వారాహి అమ్మవారి టెంపుల్ దగ్గరికి అయితే వచ్చాను నేను. వారాహి అను ప్రత్యంగిరా పరమేశ్వరి అమ్మవారి శక్తిపీఠం. మన ఫ్రైడే కాబట్టి ఫుల్ రష్ ఉందన్నమాట. చాలా అంటే చాలా రష్ ఎక్కువ ఉంది. సో అయినా సరే వెళ్ళాను. వెళ్ళి లాస్ట్ ఇక్కడ పూజ జరుగుతుంది. ఆ పూజ అయిపోయిన తర్వాత తిరిగి ఆఫీస్కి వెళ్తున్నాను. బండి అక్కడెక్కడో దూరంలో పెట్టాల్సి వచ్చిందనమాట రష్ వల్ల. చూడండి, ప్రత్యంగిరా పరమేశ్వరి అమ్మవారి టెంపుల్ ఇది. సో ఇది ఇక్కడ నుంచి ఇంకా నేను ఆఫీస్కి వెళ్తున్నాను అనమాట. సో బండి తీసుకొని ఆఫీస్ దగ్గరికి వెళ్ళిపోవాలి. ఇప్పుడు టైం అంటే లేట్ అయింది చాలా ఈరోజు. సో అంత దూరంలో ఉంది నా బండి. చూసారు కదా, ఇదివరకు కూడా నా వీడియోస్లో చూసారు కదా టెంపుల్. సో ఆఫీస్కి అయితే వచ్చేసాను నేను. ఇదే మన ఆఫీసు. ఆఫీస్లో క్యాబిన్స్ ఇవి. ఇది నా క్యాబిన్ అనమాట. నేను కూర్చున్నది ఇది నా క్యాబిన్. నా క్యాబిన్లో నేను వినాయకుడిని పెట్టుకున్నాను. చక్కగా రోజు పూలు పెడతాను, బెల్లం నైవేద్యం పెడతాను, ధూపం వెలిగిస్తాను. ఇది నా క్యాబిన్, నా టేబుల్. సో వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరొక మంచి వీడియోతోటి మళ్ళీ నేను రేపు వస్తాను. సో ఆఫీస్ చూసారు కదా, కొత్త ఆఫీస్ అనమాట, నాగోల్లో ఉన్న ఆఫీస్ ఇది. ఆఫీస్లో ఈవినింగ్ వరకు ఉండి ఇంకా ఇంటికి వచ్చేసాను. అక్కడ చివరి వచ్చేసి చైర్మన్ సార్ క్యాబిన్ అనమాట, లాస్ట్ది. అక్కడ అకౌంట్స్, ఆ క్యాబిన్ వచ్చేసి అకౌంట్స్ క్యాబిన్. సో ఇది మా office. Okay, bye, take care.